శ్రీ Shiva MahaPuranam రుద్ర సంహిత సృష్టిఖండము 10వ అధ్యాయము. పరమశివతత్వం బ్రహ్మమానం. హే విష్ణు, బ్రహ్మకు అన్నిటా సహాయకారిగా ఉండు. నీకు నే సహాయకారిగా ఉంటాను. నువ్వు స్థితికార్యంలో అనేక అవతారాలెత్తి నీ కీర్తిని విస్తరించుకో. లోకరక్షణ తత్పరుడవై వర్ధిల్లు. మనిద్దరికీ భేదం లేదు. భేదదృష్టి గలవారికి నరకం తప్పదు. ధనాన్ని, ధనం వల్ల వచ్చే భోగభాగ్య రాజ్యాధికారాలను కోరేవారు నిన్నాశ్రయిస్తారు. పరిశుద్ధమైన జ్ఞానాన్ని కోరే పరమహంసలు నన్నాశ్రయిస్తారు. సారూప్యముక్తిని ఆధీనం. ఆత్యంతిక దుఃఖ నివృత్తి రూపమైన పునరావృత్తి రహితమైన పరబ్రహ్మైక్యం నా ఆధీనం. అంతే భేదం. ఇప్పుడు త్రిమూర్తుల ఆయుర్దాయాన్ని చెప్తాను వినండి. మానవ కాలమాన రీత్యా 1000 మహాయుగాలు బ్రహ్మకు ఒక పగలు, అంతేకాలం అతనికి ఒక రాత్రి, రెండూ కలిసి ఒక రోజు. అలాంటి 30 రోజులు ఒక నెల, 12 నెలలు సంవత్సరం. అలాంటి 100 సంవత్సరాలు బ్రహ్మ యొక్క ఆయువు. బ్రహ్మ యొక్క ఒక సంవత్సరం విష్ణువుకు ఒక రోజు. ఈ లెక్కలో విష్ణువునకు 100 సంవత్సరాలు ఆయుర్దాయం. విష్ణువు యొక్క సంవత్సరం రుద్రునకు రోజు. ఆ లెక్కలో 100 సంవత్సరాలు రుద్రునికి ఆయుర్దాయం. రుద్రుని 100 సంవత్సరాల ఆయుర్దాయం సదాశివునికి ఒక ఉచ్ఛ్వాసతో సమానం. మానవుని మొదలుగా రుద్రుని వరకు సకల ప్రాణికోట్లకు 21,600 ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఒక రోజు, 6 ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఒక ఫలం, 60 ఫలములు ఒక గటి, 60 గటులు ఒక రోజు. నా ఉచ్ఛ్వాస నిశ్వాసులకు లెక్కలేదు. అందువల్ల నేను అక్షయుణ్ణి. నా ఆజ్ఞ ప్రకారం మీరిద్దరూ మీ మీ గుణములను ఆశ్రయించి మీ మీ కార్యముల యందు ప్రవర్తించండి అని ఉపదేశించి శివుడు అంతర్హితుడయ్యాడు. శ్రీ Shiva MahaPuranam రుద్ర సంహిత సృష్టిఖండం 10వ అధ్యాయం సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.